ఒక మనిషి చాలామంది ఏం చెప్తున్నారంటే అవసరం అండి ఇప్పుడు ఇలాంటి మీరు విద్వేషం అనే మీరు తీసిపారేయొద్దు, ఆ భాష అవసరం అని. నేను మళ్ళీ చెప్తున్నా ఉన్నా, ఒక నువ్వు మురిగుంట్లో పడి ఇంటికి వస్తే నువ్వు సబ్బు నీళ్ళతో స్నానం చేయాలి. అలా కాకుండా ఈ మురిగుంటకి ఇదే మందు అని మీ కిచెన్ రూమ్లో ఉన్నటువంటి దొరికినటువంటి డ్రైనేజీ నీళ్ళు ఎత్తిమి పోసుకుంటే ఈ మురికితో ఆ మురికిని నువ్వు పోగొట్టలేవు. ఒక విద్వేషానికి మరో విద్వేషం సమాధానం కాదు. విద్వేషానికి మానవత్వము, ప్రేమ, సహజీవనము, సమైక్యత, సద్భావన, సామరస్యము, ఏకత్వ భావన అన్నింటినీ మించి హిందూ మతం యొక్క పరాకాష్ట అది సమాధానం అవుతుంది, మరేది కాదు. ఈ విలువలు ఏమున్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఈ పైన ఉన్నాయి. ఇవన్నీ మీరు చూడవచ్చు. ఈ విలువల్ని నమ్ముతున్నటువంటి సంస్థలు ఉన్నాయి. మేము నిలబడి ఉన్నాం. మహాకోట లాంటి దాన్ని ఏమంటారంటే మహాకోట లాంటి చాలా కరడు కట్టినటువంటి సామ్రాజ్యాన్ని, ఈ కోట లాంటి ఒక దుష్ట సామ్రాజ్యాన్ని శ్రీరాముడు ఎదిరించాలని అనుకున్నప్పుడు నాకు కూడా ఒక రాజ్యం ఉంది కదా అని తన తమ్ముడైనటువంటి భరతుడు కౌరు పెట్టలే. మన సైన్యాన్ని బట్టరా మనం వెళదాం, వదిన గారికి కష్టం వచ్చిందని వెళ్ళ. ఆయన ఇది సింగిల్ మ్యాన్. ఆయన తమ్ముడు ఆయన ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరే ఉన్నారు. వాళ్ళు దొరికినటువంటి మిత్రుల్ని కూడగట్టుకుని అతి చిన్నమైనటువంటి సైన్యంతో ఒక దుష్ట సామ్రాజ్యాన్ని అంతం చేయగలిగారు. మేము కూడా అదే పని చేస్తామని చెప్తున్నాను నేను. అంచేత మీ సామ్రాజ్యాలు ఎంత పెద్దవైనా, మీ అబద్ధాలు ఎంత పెద్దవైనా, మీ విద్వేషాలు ఎంత పెద్దవైనా, we are here, మేము ఉన్నాం ఇక్కడ. ఈ సామ్రాజ్యాలను మేము అంతం చేస్తాం. ఎందుకంటే మేము నమ్ముతున్నటువంటి విలువలకు శక్తి ఉంది, మాకు ఆ ధైర్యం ఉంది. అలా ఎన్నో విషయాలు రాసి నేను బయటపడలేకపోతున్నాను. కానీ నా అదృష్టవశాత్తు Abid hasan safrani పుస్తకాన్ని కంప్లీట్ చేసి బయటపడి నాకు టైం దొరకడం లేదు. సఫ్రాని సఫ్రాన్ అంటే కాషాయ రంగు, హిందువులకి అత్యంత ముఖ్యమైనటువంటిది కాబట్టి, పవిత్రమైనది కాబట్టి, పరిశుద్ధమైనది కాబట్టి నా పేరులోనే అది నేను పెట్టుకుంటాను. Abid hasan safrani నేను పెట్టుకున్నటువంటి మహానుభావుడు ఆయన. జై హింద్ అనేటువంటి నినాదాన్ని రూపొందించినటువంటి మహానుభావుడు. ఆయన జీవితంలో యుద్ధంలో అటు గాంధీ గారితో సభ అక్కడికి వెళ్ళి సబర్మతి ఆశ్రమంలో వెళ్ళి పనిచేశాడు చాలా చిన్న వయసులోనే. అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ యొక్క సైన్యంలో చేరి తుపాకీ పట్టుకుని కొండలు గుట్టలు ఎక్కుతూ ప్రాణాలకు తెగించి ఒక సైనికుడిగా కూడా ధర్మాన్ని నిర్వర్తించినటువంటి మహానుభావుడు సుభాష్ చంద్రబోస్తో కలిసి ఒక్కడే ఒక వ్యక్తి మన హైదరాబాదీ, అది చాలా అతిపెద్ద జలాంతర్గామి ప్రయాణంలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తి. ఆ ఒక్కడే ఉన్నాడు, వాళ్ళిద్దరే వెళ్ళారు ఆ రోజు. ఆయన రైట్ హ్యాండ్గా ఉన్నాడు ఆ రోజు సుభాష్ చంద్రబోస్ గారికి. తర్వాత స్వతంత్రానంతరం కూడా మరొకసారి ఆయన చాలా ముఖ్యమైన బాధ్యతలు నెరవేరు నెరవేరుస్తూ దౌత్యవేత్తగా అనేక ప్రాంతాల్లో ఉన్నాడు. దౌత్యవేత్తగా చాలా గొప్పగా పనిచేశాడు. చాలా గొప్ప భారతీయ తాత్వికత మీద ఎవరో హేళనగా మాట్లాడుతూ నిన్న మౌలానా అబుల్ కలాం ఆయనకి ఏం తెలుస్తుందండి, ముస్లిం అనగానే తెలియదండి. సఫ్రాని చాలా అద్భుతమైన ప్రసంగాలు చేశాడు భారతీయ తాత్వికత గురించి, గీత గురించి చాలా గొప్ప విషయాలు చెప్పాడు. వీళ్ళకి ఏంది ఏ గుడి తెలిచావు, ఎవడేం చేశాడు. అంచేత ఇటువంటి మహనీయులు ఆ మహనీయుడి యొక్క పుస్తకాన్ని ఇన్నాళ్ళకి ఇంత లేట్ అయింది మనకు. అది మన హైదరాబాదీ అయ్యుండి ఆయన సెటిల్ అయిన తర్వాత కూడా, ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా హైదరాబాద్లో వచ్చి ఇక్కడ సఫ్రానీ బాగ్ కట్టుకుని ఇక్కడ ఆయన పేరు మీద స్కూల్ కూడా నడిపారు. ఆ స్కూల్ ఇప్పుడు నడవడం లేదు, ఈ మధ్యనే ఆగిపోయిందని చెప్పి విన్నాను నేను. వారి యొక్క అన్నగారి కుమార్తె అయినటువంటి ఇస్మత్ మెహదీ అనేటువంటి మహానుభావురాలు, ఆమె బహుభాషా పండితురాలు, చాలా గొప్ప విదుషీమణి, చాలా గొప్ప ఉన్నత విలువలున్నటువంటి వ్యక్తి. ఆమె ఈ విధంగా తన చిన్నాన్నగారు పుస్తకాన్ని ఆవిష్కరించడానికి అంగీకరించడం.